అసంఘటిత కార్మికులకు అందాల్సిన పథకాలు వారికి చేరడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. లేబర్ కార్డులతో ఏ ప్రయోజనం లేదు. రెన్యువల్ చేసినవి తిరిగి ఇవ్వడం లేదు. మా బట్టలు చూసి ఆఫీసుల్లోకి రానివ్వకుండా చిన్న చూపు చూస్తున్నారు. కాళ్లు అరిగేలా తిరగడం తప్ప ఈ పథకం ద్వారా ఏ సాయం అందలేదు. బిడ్డల పెళ్లిళ్లు చేశాం, 30,000 కోసం తిరుగుతూనే ఉన్నాం అంటూ వనస్థలిపురంలోని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
యూనియన్ ప్రెసిడెంట్ అంజయ్య. ఇక లేబర్ కార్డులు అందరికీ ఇప్పించినా కానీ దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది మొత్తం.
అట్లా
ఉపయోగం ఉన్న కార్డులు ఉన్నా కానీ ఉపయోగం లేకుండా పోతుంది. ఎవరు దాన్ని పట్టించుకోవడం లేదు. ఏ గవర్నమెంట్ ఆఫీస్లోకి పోయినా ఎవరు పట్టించుకోవడం లేదు. అక్కడ పోయినా కూడా ఎవరు ఆఫీసుల్లో కూడా రానిట్టు లేబర్ వీళ్ళు అని చెప్పేసి చాలా చిన్న చూపుగా చూస్తున్నారు.
ఇప్పటివరకు మీరు ఎన్ని లేబర్ కార్డులు తీయించారు?
ఇంచుమించు 100 దాకా తెప్పించినాం.
100 మందిలో ఒకరికిట సాయం రాలేదు.
సాయం ఎవరికి సాయం లేదు.
ఎవ్వని కాలే.
ఆఫీసులలోకి వెళ్తే మిమ్మల్ని అసలు లోపలికి రానిస్తారు.
లోపలికే రానియరు. ఆ లేబర్ బట్టలు చూసి కూడా లోపలికి రానియరు ఎవరు. లేబర్ బట్టలు చూసి కూడా ఎవరు లోపల.
అంటే ప్రభుత్వానికి 110 రూపాయలు చెల్లించి మీరు కార్డు తీసుకున్నప్పటికి ఎటువంటి ప్రయోజనం లేదు.
110 రూపాయలు 500 కూడా చెల్లించినాం
500 ఎవరికి ఇచ్చినారు?
ఆఫీసులలోనే.
ఆడ ఆఫీస్ కార్డుని
మీ
ఏలు ముద్ర తీసుకుంటారు. వాళ్ళు 100, వీళ్ళు 100, వీళ్ళు 100, వాళ్ళు 500 కూడా అట్లా కార్డులు ఇప్పించినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది.
ఏలు ముద్ర తీసుకున్నాం.
అయితే ప్రభుత్వానికి డబ్బులు చెల్లించి లేబర్ కార్డులు తీసుకున్నప్పటికీ ప్రభుత్వ కార్యాలయంలో వాళ్ళని రానివ్వడం లే అని, ప్రభుత్వం అందించేటువంటి ప్రోత్సాహకం కానీ ఇన్సూరెన్స్ లే పెన్షన్ లాంటిదే కానీ అసలు చెందుతలేమని చెప్పేసి ఇక్కడ వనస్థలిపురం ఎన్జిఓస్ కాలనీలో ఉన్న లేబర్ అడ్డా వద్ద ఒక యూనియన్ అధ్యక్షుడు తర్వాత కార్మికులు మాట్లాడుతున్నారు.
నేను ఒకటి ఆయన ఒకటి ఇక మాట్లాడేది కానీ
మీ పేరేంటి?
నువ్వు చెప్పే
పెంటయ్య.
పెంటేనా? మీకు ఇప్పటివరకు ఎలాంటి ప్రోత్సాహం కానీ ఇన్సూరెన్స్ కానీ ఏం రాలేదు?
ఏమి ఇయ్యలే. 2 సార్లు పోయినాం, 3 సార్లు పోయినాం, ఇయ్యలే.
ఎక్కడ వేరు?
ఇబ్రాపట్నం వెళ్ళాం. వెళ్ళినాక అన్నదామా ఒరిజినల్ పేపర్లు తేవాలన్నది. ఎందుకు మేడం ఒరిజినల్ పేపర్లు ఎందుకు, జిరాక్స్లు తెస్తాం తీసుకోవాలని చెప్పినాం. జిరాక్స్లు తీసుకోవాలంటే జిరాక్స్లు తీసుకోరు, ఒరిజినల్ తేవన్నది. అంటే డాక్టర్ సర్టిఫికేట్ కూడా కన్నందుకు కూడా డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఒరిజినల్ తేవని చెప్పింది. ఒరిజినల్ ఓరిస్తారమ్మా నీకు జిరాక్స్లు తెచ్చిస్తాం అంటే తీసుకొని వెళ్ళిపో అన్నది. వెళ్ళి వచ్చినాం అంతే. మళ్ళీ కార్డు అయిపోతే కూడా రెన్యువల్ చేసుకోవచ్చు ఇబ్రాపట్నం వల్ల.
రెన్యువల్కి ఎంత తీసుకున్నారు డబ్బులు?
ఇప్పుడు 350 450 తీసుకున్నాం. సత్యరెడ్డి నేను ఒక ఆయన పోయినాం. అతను ఇయ్యలే, మాకు పాత కార్డే ఉంది నా దగ్గర, రెన్యువల్ చేసిన కార్డు కూడా ఇంకా పంపాలి మాకు.
రెన్యువల్కి డబ్బులు చెల్లించరు, అయినా కార్డు కొత్త కార్డు ఇవ్వలే.
ఒక పేపర్ ఇచ్చిండు అంతే, మాకు పేపర్ ఇచ్చిండు అంతే, ఏమి ఇయ్యలే ఆయన.
ఒక పేపర్ ఇచ్చిండు, కొత్త కార్డు ఇవ్వలేదు.
కొత్త కార్డు ఇయ్యనే లేదు, పాత కార్డు మీదనే ఉంది. 2016 తీసుకున్న కార్డు ఉంది నాకు, అదే కార్డు మీద నడుస్తుంది.
అయితే కార్డు రెన్యువల్ కోసం ప్రభుత్వ అధికారులు డబ్బులు తీసుకొని రెన్యువల్ చేస్తున్నారు. కానీ ఆ రెన్యువల్ అయిన కార్డును మాత్రం కార్మికులకు అందజేయాలని చెప్పేసి ప్రత్యేకంగా ఇక్కడ కార్మికుడు చెప్తున్నాడు.
ఒక పేపర్ ఇచ్చిండు అంతే.
దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని గిట్ట కోరుతున్నాడు.
వాళ్ళ కార్డులు ఎక్కించినాము, ఆఫీస్ కాడికి పోయినాము, తిరిగినాము. తిరిగితే తీసుకున్నారు, కొందరు రిన్వాల్ చేసుకున్నారు, కొందరు పాత అవి ఇయ్యలేదు, కొత్త ఇయ్యలేదు.
నాకు అది
అట్లా తిరిగిర్రు వచ్చిర్రు, అయితలేదు అన్నారు. రేపు రా మాపు రా అంటుర్రు అని అంటే మళ్ళీ పోయినాము. పోతే అంటే రాలేదు వస్తాయి అని అన్నారు. ఇంక అంతలే నడుస్తుంది అట్లే.
2016లో వచ్చింది నాకు ఈ కార్డు. అది రెన్యువల్ చేయించిన, రెన్యువల్ చేపిస్తే ఏం చేసిండు, ఒక పేపర్ ఇచ్చిండు, కార్డు కూడా ఇవ్వలేదు ఇంతవరకు.
ఉంటున్నారు అసలు.
ఎవరు అసలు ఎవరు ఉండరు అసలు ఆఫీస్లో ఎవరో ఒకరు ఉంటారు. ఒకరు రాలే మేడం వస్తే ఇంకో గంట తర్వాత వస్తుంది, ఆమె లీవ్ పెట్టింది అలా వాళ్ళు అక్కడ వేరు వీళ్ళకి అదే మాట్లాడడం తప్ప అసలు పని జరగడం కూడా లేదు అసలు.
మేడం వస్తుంది.
నా పేరు రేవెల్ సినియా. ఈ కార్డు అప్లై చేసిన, కార్డు పైలు వస్తాయని చెప్పి బిడ్డ పెళ్లి చేసిన ఫస్ట్ 30,000 ఇస్తామని అన్నారు. అవి ఇంకా ఎప్పుడు పడతాయి అని పోతే రేపు రా ఎల్లుండి రా అంటారు. అది 6 నెలల తర్వాత పడతాయి అంటారు. అవి ఎప్పుడు పడే తెలుస్తలేదు. మొన్న కూడా పోయినా, ఇవాళ కూడా పోయి వచ్చిన, లింక్ రాలేదు, ఆఫీస్ తీయలేదు.